ఇశ్రాయేలీయులను నడిపించడానికి మోషేకు సహకారిగా దేవుడు అహరోనును నియమించాడు. మోషే ఇశ్రాయేలీయులను అహరోనుకు అప్పగించి దేవునితో మాట్లాడటానికి సీనాయి పర్వతం పైకి వెళ్ళాడు. మోషే తడవు చేయటంతో ఇశ్రాయేలీయులు ఎదురు చూడలేక తమకొక దేవుడు కావాలని అహరోనును అడిగారు. అహరోను జనులను ఖండించకుండా వారికి భయపడి బంగారు దూడను చేయించి ఇశ్రాయేలీయులు పాపం చేయటానికి కారణమయ్యాడు. అలాగే చాలామంది సేవకులు ఇలాగే ఉన్నారు. విశ్వాసులు తమ సంతోషం కోసం పండుగలు, ఆటలు, డాన్సులు, కొన్ని ఆచారాలు వంటివి కావాలని తమ సేవకులను అడిగితే అవి వాక్య విరుద్ధమని ఖండించక ఏమైనా అనుకుంటారనే మొహమాటంతోనో లేక తమ సంఘాన్ని విడిచి వెళ్ళిపోతారనో భయపడి వాటిని చర్చీలలో ప్రవేశపెడుతున్నారు. అహరోను కూడా ఇలాగే చేసి దేవుని ప్రజలలో అనేకులు నశించడానికి కారణమయ్యాడు.